హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రుణమాఫీ కాని రైతులకు శుభవార్త, అప్పటి నుంచే ఖాతాల్లోకి డబ్బులు జమ. అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. తెలంగాణలోని రుణమాఫీ రైతులకు రైతు భరోసా కోసం రైతులు ఎంతగా ఎదురు చూస్తున్నారో మన అందరికీ తెలిసిందే. అయితే రుణమాఫీ పథకం అమల్లోకి వచ్చిన సంగతి తెలిసిందే. నాలుగు విడతలుగా రైతు ఖాతాల్లోకి డబ్బులు జమ చేశారు. నాలుగో విడత రెండు పాయింట్ ఏడు వందల నలభై ఏడు పాయింట్ అరవై ఏడు కోట్లు విడుదల చేసిన సంగతి తెలిసిందే. అయితే చాలామంది రైతులు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారు. ఒకే రేషన్ కార్డు కలిగి ఉండి కుటుంబంలో ఇద్దరు రుణమాఫీ అర్హత ఉన్న వారికి ఇప్పటి వరకు కాలేదని రైతులు పేర్కొంటున్నారు. మాకు త్వరలో త్వరగా రుణమాఫీ విడుదల చేయాలని కోరుతున్నారు. మిగిలిన రైతులు ఐదో విడత అందించే అవకాశం ఉందని వ్యవసాయ శాఖ అధికారులు భావిస్తున్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.